విజయవాడ నుంచి వస్తూ తెనాలి రైల్వే స్టేషన్లో పోలీసుల ఆకస్మిక తనిఖీలు టుడే టీవీ తెనాలి తెనాలి మీదుగా ప్రయాణించే పలు రైళ్లలో తనిఖీలు చేపట్టిన పోలీసు బృందాలు గుంటూరు మహిళ పిఎస్ శ్రీనివాస్ రెడ్డి తెనాలి డీఎస్పీ జనార్దన్ రావు ఆర్పిఎఫ్ పోలీసుల సంయుక్తంగా ఆధ్వర్యంలో విస్తృత సోదాలు డార్క్ స్క్వాడ్తో తనిఖీలు చేపట్టి అనుమానితులను విచారించిన పోలీసులు ఓ బ్యాగులో గంజాయి ఆకుతో తయారు చేసిన బాండు చాక్లెట్లు గుర్తించి స్వాధీనం చేసుకున్న పోలీసులు బ్యాగులో బాండు చాక్లెట్లు తీసుకుంటున్న వ్యక్తులు దొరకలేదన్న పోలీసులు ఈ కార్యక్రమంలో తెనాలి త్రీ టౌన్ సిఐ రమేష్ బాబు ఎస్ఐ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రన్నింగ్ ట్రైన్స్లో కొన్ని అనుమానించిన ట్రైన్స్లో ఈ లీగల్ డిపార్ట్మెంట్ వారు రైల్వే పోలీసు తర్వాత ఆర్పిఎఫ్ పోలీసు లోకల్ పోలీసులు అంతగా సంయుక్తంగా ఈరోజు దాడులు చేయడం జరిగింది కొన్ని కొన్ని ట్రైన్స్లో పోలీసు వారు టిమ్స్ అన్ని కూడా ట్రైన్లో జర్నీ చేస్తున్న అనుమానంగా ఉన్న ప్యాసింజర్ లగేజ్ అంతా కూడా చెక్ చేయడం జరిగింది మేము గుంటూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల వరకు విజయవాడ నుంచి తెనాల వరకు ఈ ట్రైన్లో తంబరం వెళ్ళి ట్రైన్ చెక్ చేయడం జరిగింది ఈ ట్రైన్లో మాకు అడ్వాన్స్ పదమైన వస్తువులు కానీ వ్యక్తులు కానీ కనపడలేదు ఎక్సెప్ట్ సమ్ బాండ్ అనే చాక్లెట్ ఈ గంజా ఆకుతో తయారు చేసింది దీన్ని కొంతమంది క్యారీ చేస్తారు కానీ మాకు వ్యక్తులు దొరకలేదు అది జిఆర్పీ పోలీస్ వారికి అప్పగించి దర్యాప్తు చేస్తాము ఈ తనిఖీలు ఇంకా కొనసాగిన తెలియజేస్తాను మీరు డి శ్రీనివాసరెడ్డి మహిళా పోలీస్ స్టేషన్ గుంటూరు థ్యాంక్ యూ థ్యాంక్ యూ రాష్ట్ర ప్రభుత్వం ఎయిర్పర్సన్ ఈగల్ టీమ్స్ వారి ఆధ్వర్యంలో రన్నింగ్ ట్రైన్లో ఒడిస్సా నుంచి గంజాయి ట్రాన్స్పోర్ట్ అవుతుంది మన ఏపీలో ఇప్పుడు దొరక్క గంజాయి ఏపీ నుంచి దొరక్క ఒడిస్సా నుంచి ట్రాన్స్పోర్ట్ అయి వస్తుందనే దాని మీద ఈగల్ టీమ్స్ వారు లోకల్లో డిఆర్పీ ఆర్టీఎఫ్ మేము కలిసి సంయుక్తంగా ఈ చెకింగ్ విజయవాడలో మేము బయలుదేరి తెనాల వరకు చెక్ చేయడం జరిగింది ఫ్యూచర్లో కూడా ఇలాంటివి సోదాలు కొనసాగుతాయని తెలియపరచి